హాయ్ అండి అందరికీ, welcome to my channel Jeevana Sravanthi. ఈ వీడియోలో నేను ఉసిరికాయ పచ్చడి ట్రై చేస్తున్నాను. నేనే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎట్లా ఉంటుందో నాకు కూడా తెలీదు ఈ వీడియో చేసేటప్పటికి. హలో మాస్టరు, ఏమండే మేడం గారు, ఈ ఇంట్రో వినే ఉంటారు మీ అందరూ. చాలామంది పరిచయం ఉండొచ్చు ఈ ఛానల్ యూట్యూబ్లో. ఆ ఛానల్లో చూసి నేను ట్రై చేశానండి. ఎట్లా ఉంటుంది ఏంటి అనేది నాకు పెద్ద ఐడియా లేదు, అందుకని నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అదే చూపిస్తున్నా మీకు కూడా. ఉసిరికాయలు తురిమి పెట్టుకోవటమే కొంచెం పెద్ద ప్రాసెస్ ఇందులో. ఉసిరికాయలు చిన్నగా ఉంటాయి కదండి, అవి తురిమి తురిమి నాకైతే చేతులు వేళ్ళు మంటలు వచ్చేసినాయి. చేతులన్నీ గోర్లు నల్లగా అయిపోయినాయి, నాలుగు రోజుల దాకా తగ్గలేదు అది. ఈ వీడియోలో నేను చాలా లక్కీ అనిపించిందండి వీడియో తీస్తే. ఉసిరికాయలు ప్యూర్లీ ఆర్గానిక్, అసలు ఏ మందులు వేయకుండా పండించిన ఉసిరికాయలు చాలా మంచివి దొరికాయండి నాకు. తర్వాత నేను ఈ ఉసిరికాయల్లోకి, ఉసిరికాయ పచ్చళ్ళలోకి వాడిన కారం, అసలు నిజంగా కారం అనేది ఎక్కడ ఆర్గానిక్ దొరకటం అది అత్యాసే అనుకోవాలి ఒక రకంగా. అట్లాంటిది నాకు ఆర్గానిక్ మిరపకాయలతో చేసిన కారం అంటే ఇది ఒక రకంగా ఆర్గానిక్ పచ్చడిలాగా అనిపించింది నాకైతే. ఇంగ్రీడియంట్స్ తక్కువే, చాలా సింపుల్గా చేసేయచ్చు. కాకపోతే అవి ఉసిరికాయలు తురుముకోవటం, వేయించి అది చల్లారటం, ఇదే ఎక్కువ టైం పట్టేది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదండి, ఉప్పు, కారం, పసుపు, మెంతులు, ఆవాలు పిండి అదే పొడి చేసి పెట్టుకున్నాను మిక్సీలో. ఫస్ట్ ఆయిల్ వేడి చేసుకుని అందులో ఆవాలు, ఎండుమిరపకాయలు, దంచిన వెల్లుల్లి. ఆ వీడియోలో ఆయన ఇంగువ వేశారు. మా ఇంట్లో ఇంగువ వాడటం తక్కువ, నా దగ్గర లేదు కూడా ఇంగువ, అందుకని నేను ఇంగువ వేసుకోలేదు. ఉసిరికాయలు వేయించుకున్నానండి నూనెలో. ఫస్ట్ ఉసిరికాయ తురిమి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి వేసి నూనెలో అవి వేగిన తర్వాత ఈ వెల్లుల్లిపాయ అదే ఉసిరికాయ తురిమి పెట్టుకున్న ఉసిరికాయ కూడా వేసేసాను. దీనికి కొలత ఏం లేదండి, సుమారుగా వేసేసుకోవటమే అన్నీ. వేయించుకున్న తర్వాత అది చల్లారిపోనివ్వాలండి బాగా. పూర్తిగా చల్లారిన తర్వాత దాంట్లోకి పసుపు, ఉప్పు, కారం, మెంతులు, ఆవాల పిండి పచ్చివేనండి, ఇవన్నీ కలిపేసుకోవాలి. ఆవాల పిండి టూ స్పూన్స్ వేసాను, మెంతులు ఒక చిన్న టీ స్పూన్ వేసుకున్నాను.
ఇక్కడ నేను చిన్న టీ గ్లాస్ తీసుకున్నానండి. దాంట్లోకి సగానికి కారం వేసుకున్నా. ఆ కా సగంలో సగం ఉప్పు వేసానండి నేనైతే ఇక్కడ. నాకు అంతవరకు సరిపోయింది. ఇందులో పులుపు ఉండదు, ఉసిరికాయ వగరుతోటే పచ్చడి అంటూ ఉంటుంది. ఉసిరికాయ తొక్కు పచ్చడి తినే వాళ్ళకైతే కనుక కొంచెం ఐడియా ఉంటుంది. ఇంకా దాంట్లో ఒక ఆయిల్ కానీ తాలింపు కానీ ఏం వేయరు. దీంట్లో కొంచెం ఆయిల్తో తాలింపు వేసుకుంటాం మళ్ళీ మనం. దాంట్లో లాగానే దీంట్లో కూడా పులుపు ఉండదు. ఉసిరికాయ వగరు, ఉప్పు కారం టేస్ట్ తెలుస్తుంది. అన్నీ కలిపి బాగా కలుపుకోవాలండి. పచ్చళ్ళు ఎక్కడ ఉండలు లేకుండా కారం అక్కడక్కడ తగులుతుంటుంది. అందుకని బాగా మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మామూలు ఆయిల్, నువ్వుల నూనె వాడచ్చు. నేను ఇక్కడ నార్మల్ నా ఇంట్లో ఉన్న ఆయిలే వాడేసుకుంటున్నాను. నువ్వుల నూనె అయితే ఇంకొంచెం టేస్ట్ బాగుండిద్ది. పచ్చళ్ళలోకి ఎక్కువ నువ్వుల నూనె కదా వాడేది అందరూ. ఇక్కడ నా దగ్గర కొంచెం పచ్చడే కదా అని చెప్పి నేను మళ్ళీ ప్రత్యేకంగా నువ్వుల నూనె, వేరుశనగ నూనె ఏం తెచ్చుకోలేదు. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ మీ ఇష్టం, ఏదైనా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ మామూలు ఫ్రీడమ్ ఆయిల్ ఉంటే అదే వాడుకున్నాను. స్టార్టింగ్లోనే మనం మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసేసుకున్నామండి. ఇక్కడ ఏం వేయట్లేదు. ఇక్కడ నేను జస్ట్ నూనె వేడయ్యాక దాంట్లో కరివేపాకు వేసి అందులో కలిపేసుకున్నా పచ్చళ్ళలోకి. ఈ పచ్చడి కలిపేటప్పటికి నైట్ పదకొండు అయిందండి నాకు. నైట్ మొదలుపెట్టి నైట్ కలిపి తెల్లారి ఇట్లా నూనె వేడి చేసి అందులో కలుపుకున్నాను ఉప్పు కారం వేసి. నూనె వేడైంది. ఇక్కడ నేను కరివేపాకు వేసుకున్నాను. ఇది నేను అడిషనల్గా యాడ్ చేసుకున్నాను. మామూలుగా అయితే ఇక్కడ ఆయన ఇంగువ వేశారు ఆ వీడియోలో. నేను చెప్పానుగా స్టార్టింగ్లోనే నేను ఇంగువ ఎక్కువ వాడనని, అందుకని నా దగ్గర ఇంగువ అవైలబుల్గా కూడా లేదు. నేను వేయలేదండి ఇంగువ. మీకు ఇష్టమైతే కనుక ఇంగువ వేసుకోవచ్చు. నేను జస్ట్ కరివేపాకు వేసుకుని వేసేసాను. ఇది బాగా కలుపుకోవాలండి. నూనె తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ తెల్లారి బాగా పైకి తేలిందండి నూనె మంచిగా. కలిపెట్టేసుకుని నైట్ అంతే పెట్టాను నేను. ఎట్లా ఉంది మీరు అందరు తప్పకుండా ట్రై చేసి చెప్పండి. మర్చిపోకుండా నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆర్గానిక్ మిరపకాయలు, ఆర్గానిక్ ఉసిరికాయలు భలే దొరికాయి నాకు మాత్రం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలండి. పచ్చడి హెల్త్కి మంచిది మెయిన్గా ఈ పచ్చడి. చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది, ఉసిరికాయ తొక్కు పచ్చడి ఒట్టన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఫస్ట్ ఒక ముద్దన్న ఉసిరికాయ పచ్చడితో తినాలని. ఇదిగోండి నేను ఇక్కడ చిన్న గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను పచ్చడి అంతా దాంట్లోంచి.
మీకు ఎవరికైనా అలవాటు ఉందండి ఇట్లా ఫస్ట్ ముద్ద పచ్చడితో తినే అలవాటు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. చూస్తుంటే అయితే అసలు ఆ స్మెల్ నోరు ఊరిపోతుందండి ఆ వాసనకి. అక్కడ నాకైతే చాలా బాగా అనిపించింది వాసన, చాలా బాగుంది. పచ్చడి టేస్ట్ చెప్పాను కదండి, పులుపు ఉండదు, వగరుగా కొంచెం కారంగా అట్లాగే ఉంటుంది. టేస్ట్ బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయొచ్చు ఈ పచ్చడి. ఇదిగోండి ఇట్లా ట్రాన్స్ఫర్ చేసేసుకొని, నా దగ్గర ఆ పూట అన్నం లేదు, అంటే నైట్ అన్నం మేమేం అన్నం వండుకోలేదు. అప్పుడు చెప్పానుగా నైట్ పదకొండు అయిందని, ఇంకా అప్పుడు ఏం తింటామని చెప్పేసి బాండీలో కొద్దిగా అట్టిపెట్టి తెల్లారి పొద్దున్నే ఫస్ట్ అన్నం వండేసి అది కలిపి టేస్ట్ చూసేదాకా ఆత్రం ఆగదు. ఆ స్మెల్, ఆ పచ్చడి వాసన అంత టెంప్టింగ్గా అనిపించింది, ఎప్పుడెప్పుడు తింటామా అన్నట్టుంది. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, సారీ. అందరూ మహాశివరాత్రి బాగా జరుపుకున్నారా? ఉసిరికాయలు అయిపోయిన తర్వాత, ఈ సీజన్ అయిపోయిన తర్వాత ఈ పచ్చడి చూపిస్తున్నాను, మేము ఎప్పుడు చేసుకోవాలనుకుంటారా? ఏం చేద్దామండి, నాకు అట్లా కుదిరింది. పక్కన డైరీలో చెట్టు ఉంది, పక్కన వాళ్ళది ఈ చెట్టు. పొరపాటున ఈ వీడియో వాళ్ళ కంట్లో పడిందంటే చచ్చానే నేను. జస్ట్ ఊరికే అన్నానండి. ఒక కొమ్మ ఇటు పైపుకి వచ్చింది, నేను ఒక్కొక్క ఇరవై కాయలు దొరికాయి, వాటితో చేశాను ఈ పచ్చడి. నిజంగా భలే ఉన్నాయి కాయలు మాత్రం, రెడ్ కలర్లో, పింక్ పింక్ కలర్లో ఉన్నాయి కాయలు. ఉసిరికాయలు అట్లా రెడ్గా పింక్గా ఇట్లా చూడడం ఫస్ట్ టైం. భలే మంచి విత్తనం అండి, చాలా బాగుంది పచ్చడి కూడా. ఇదిగో ఆ నైట్ పక్కన పెట్టేసా కొంచెం పచ్చడి, పొద్దున్నే కలుపుకొని తినాలని. గ్లాస్ జార్లోకి యాడ్ చేసుకుని చూడ్డానికైతే బాగుంది. ఎంతమందికి నచ్చింది ఈ పచ్చడి, ఎంతమంది ట్రై చేశారు ఇంతకుముందు, ఈ వీడియో చూడకముందు ఎంతమంది ట్రై చేశారో తప్పకుండా చెప్పాలి నాకు. ఇంకేమన్నా కొత్త కొత్త పచ్చళ్ళు ఏమన్నా ఉంటే చెప్పండి, నేను ట్రై చేస్తాను. ఇదిగో పొద్దున్నే ఇక్కడ వేడిగా అన్నం వండుకున్నా. మామూలుగా అయితే ఎప్పుడు అన్నం ఉంటే అప్పుడు కలిపేసుకుంటాం అది. ఇక్కడ నా దగ్గర అదే అవైలబుల్గా ఉంది, నేను దాంట్లో వండుకొని కలిపి మరీ చూపిస్తున్నా. ఈ వీడియో చూస్తుంటే ఎవరికైనా నోరూరుతుందా? పచ్చళ్ళు ఇష్టం ఉన్నోళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అన్నం బాగా వేడిగా ఉంది, కాలుతుంది, అందుకని ఫస్ట్ గరిటెతో కలుపుకుంటున్నాను కొంచెం అన్నం ఆగాక. అదిగో చూసారు ఎట్లా పొగలు వస్తుంది అన్నము.
ఫస్ట్ కొంచెం ఊదుకుంటూ ఊదుకుంటూ అట్లా గరిటతో కలిపి తర్వాత చేత్తో కలుపుకున్నానండి నెయ్యేసి. చాలా ప్రేమగా మా ఆయనకు పెడితే కారంగా ఉందంటున్నాడండి. పచ్చడి కారంగా ఉండక ఎట్లుంటుంది మీరే చెప్పండి. ఊరికే వీడియోలో జోక్గా అట్లా అన్నాను, మళ్ళీ వచ్చి ఇంకొంచెం పెట్టి ఇంకొంచెం పెట్టాను, ఆయన పెట్టించుకుని తిన్నారు. బాగుంది, ఆయనకు కూడా బాగా నచ్చిందంట. అంతేనా, కొత్త పచ్చడి టేస్టే వేరు కదా, ఏ పచ్చడి అయినా కానీ కొత్తగా పెట్టిన కొత్తల్లోనే భలే ఇష్టంగా ఉంటుంది. ఇంకెలాంటి వీడియోస్ చేయమంటారు కొంచెం చెప్పండి, ఏం అర్థం కావట్లేదు, కొంచెం సలహా ఇవ్వచ్చు కదా. ఏదో అక్కడ కొంచెం అక్కడ కొంచెం అలవాటు లేని పని కదా, కొంచెం భయంగా బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వీడియో తీయాలన్నా కొంచెం భయం భయంగా ఉంటుంది. అయినా సరే ఏదో ట్రై చేస్తున్నా వీడియోస్ చెయ్యాలి అని ఇష్టంతో. కొంచెం మీరు కూడా సపోర్ట్ చేయండి. అయిపోయింది, ఇక్కడ పచ్చడి కలిపేసాను, అన్నం కాలుతుంది కొంచెం, అయినా అట్లాగే కలుపుకొని. మీరైతే ఎవరికి పెడతారు ఫస్ట్ ముద్ద ఇట్లా ఏదైనా ప్రయోగాలు చేసినప్పుడు? రెగ్యులర్గా అయితే మామూలుగా నేనే తినేదాన్ని. ఇక్కడ వీడియో తీస్తున్నాను కదా, ఎవరైనా తిని బాగుందంటే బాగుంటుంది కదా, రియాక్షన్ చూపిద్దామని నేను ఫస్ట్ మా హస్బెండ్ పెట్టాను తీసుకెళ్ళి ఇవ్వాలి. ఆ కారం కలర్ చూసారా, సంవత్సరం అయింది నేను ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా, కారం కలర్ మారిపోద్ది బయట అయితే అని. పురుగు మందులు ఏం వేయకుండా మంచి మిరపకాయలతో కారం, కారం కూడా చాలా ఘాటుగా ఉందండి అసలు. మాకు ఊర్లో ఒక ఆంటీ వాళ్ళ ఇంట్లో వరకు అని చెప్పి అట్లా మిరపకాయలు మందు లేకుండా పెట్టుకున్నారు. నేను అడిగానని నా కోసం ఇచ్చారు ఆ మిరపకాయలు. Thank you aunty, మీకు నా కోసం ఆ మిరపకాయలు ఇచ్చినందుకు. సుందరమ్మ ఆంటీ తన పేరు.
ఎలా ఉంది? అబ్బా! ఓవర్ యాక్షన్ చేయకు.
Thank you అండి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి.
పచ్చడి కారంగా ఉండక ఎట్లుంటది? టేస్ట్ బాగుందా?
తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి నా వీడియోని. మీకు నచ్చితే కనుక షేర్ కూడా చేయండి.
I know.
Thank you.